హాయ్ అండి అందరికీ, నేను మీ తాటికొండ ఉదయ్ కుమార్. చాలా తక్కువ టైంలో ఈ silver play button అయితే మేము అందుకున్నామండి. ఇదంతా మీరు చేసిన సపోర్ట్ వల్ల మేము silver play button దాకా అయితే వచ్చాం. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నాకు యూట్యూబ్లో మంత్లీకి ఎంత పేమెంట్ వస్తుందని అందరూ అడుగుతున్నారు. నాకు యూట్యూబ్లో మంత్లీకి ఎంత పేమెంట్ వస్తుందో ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయ. నేను ఉదయ్కి యూట్యూబ్లో అమ్మ పాత్ర పోషిస్తానండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశామండి. మేము ఎప్పుడూ ఇంటికే పరిమితం అయి ఉండేదండి. మాలో ఇంత టాలెంట్ ఉందని మాకు కూడా తెలియదండి. మీరందరూ ఇంతలా మమ్మల్ని ఆదరించి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని సిల్వర్ బటన్ దాకా తీసుకెళ్ళినందుకు మీ అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
హాయ్ అండి అందరికీ. అసలు ఈ వీడియోస్ ఎలా తీయాలో, స్క్రిప్ట్ ఎలా రాయాలో, యాక్టింగ్ ఎలా చేయాలో నాకు అస్సలు తెలియదు. సరే ఎలాగైతే ఏంటి అని యూట్యూబ్ స్టార్ట్ చేసాం. చిన్న చిన్నగా స్క్రిప్ట్లు రాయడం మొదలు పెట్టాం. అసలు యూట్యూబ్లో మా వీడియోస్ మిలియన్ వ్యూస్లో పోతాయని అస్సలు అనుకోలేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది. యూట్యూబ్లో వన్ లాక్ సబ్స్క్రైబర్ని సాధించాలంటే మామూలు విషయం కాదు. మా కష్టం ఎంత ఉందో మీ సపోర్ట్ కూడా మాకు అంతే ఉంది. మొత్తానికి ఒక మెట్టు అయితే ఎక్కాం. నిన్న విజయవాడలో దుర్గమ్మ టెంపుల్లో ఈ silver play button అయితే ఓపెన్ చేసాం. ఇదంతా మీరు మాకు చేసిన సపోర్ట్ వల్లే. అందరికీ ధన్యవాదాలు.
యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా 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 బిగ్గెస్ట్ thanks. ఎందుకంటే మీ అందరి సపోర్ట్తో కేవలం ఆరే అంటే ఆరు నెలల్లో మేము silver play button కొట్టాం. మీరంతా ఏమనుకుంటున్నారు, వీళ్ళంతా పని పాట లేకుండా ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి దాని మీద డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం అనుకుంటున్నారు. కానీ యాక్చువల్గా నేను ఎవరంటే, పిల్లలు ఈరోజు మనం తెలుగు నెలలు అలాగే ఋతువుల పేర్లు నేర్చుకుందాం. రెడీయా? సరే, మీ అందరికీ నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నా అండి. మా Uday Thatikonda vlogs ఛానల్లో నాతో పాటుగా ఈ యూట్యూబ్ షార్ట్స్లో నాకు హస్బెండ్ క్యారెక్టర్ చేసిన అందరూ నాకు తమ్ముళ్ళు. నాకంటే ఐదు లేదా ఆరు సంవత్సరాలు చిన్న వీళ్ళంతా నాకు హస్బెండ్ కాదు. మీరెవ్వరూ మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. మేము చేసే ఈ షార్ట్స్ ఎక్కడో జరగలేదు, మీ ఇంట్లోనో పక్కింట్లోనో మీ ఊర్లోనో మీ చుట్టాలలోనో ఎక్కడో ఒక దగ్గర జరిగిన నిజమైన ఘటనలే మేము కొంచెం మాడిఫికేషన్స్ చేసి షార్ట్ లాగా మీ ముందుంచుతున్నాం. మీ ఆదరాభిమానాలు ఎప్పటికీ మా ఛానల్పై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతి త్వరలోనే మళ్ళీ మీ ముందుకు గోల్డ్ ప్లే బటన్తో ఇదే ప్లేస్లో వీడియో పంచుకోవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ Sadhana Terala.
Congratulations, Sadhana teacher.
Thank you so much my dear children.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికీ సిక్స్ మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు యూట్యూబ్ నుంచి ట్వంటీ థౌజండ్ అయితే వచ్చాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోబాకండి.